హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిండు నూరేళ్ళు సాహసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా అమర్, బాగి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు అంజలి గురించి అని చెప్పి, రణవీర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి. అప్పుడు అమర్ ఇలా అంటూ ఉంటాడు, రణవీర్కి వాళ్ళ భార్య హెల్ప్ చేస్తుంది, కానీ వాళ్ళకి వాళ్ళ కూతురు అంటే ఇష్టం లేదు, ఎప్పుడో వదిలేశారు, కానీ ఎందుకు హెల్ప్ చేస్తుందో ఎలాగైనా కనిపెట్టాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా పైనుంచి మనోహరి వినేస్తూ ఉంటుంది. ఇంకా వినేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి. అప్పుడే రాథోడు ఇలా అనబోతూ ఉంటాడు, మనోహరి రణవీర్ భార్య అని చెప్పేద్దాం మిస్ అమ్మ అని చెప్పి ఇలా చెప్పబోతుంటే ఇంకా మిస్ అమ్మ ఆపేస్తుంది, వద్దు వద్దు అని చెప్పి. ఇంకా అమర్ అంటాడు, మీరేమి తెగ టెన్షన్ పడకండి, నేను ఎలాగైనా సరే కనిపెడతాను వాళ్ళు ఎవరో, కొన్ని రోజులు ఓపిక పట్టండి, అంతవరకు మీరు టెన్షన్ తీసుకోకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాథోడు అడుగుతూ ఉంటాడు, ఎందుకు మిస్ అమ్మ నువ్వు నన్ను ఆపై చెప్పకుండా అని చెప్పి. ఇప్పుడు మనం ఏది చెప్పినా సరే మనోహరి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అందుకని చెప్పి మనం ఏం చేయదో అయితే అమరే ఏదైనా కనుక్కుంటారని చెప్పి. ఇదంతా పైనుంచి వినేస్తున్న మనోహరి వీళ్ళకి నా మీద బాగా డౌట్ వచ్చింది, ఏదైనా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రా అమర్ రెడీ అవుతుంటే ఇంకా బాగి ఏమొచ్చి వెళ్ళి అమర్ని రెడీ చేస్తూ ఉంటుంది, పౌడరు ఇవన్నీ రాసి మంచిగా జుట్టు దువ్వి. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఏ లూజ్, ఎందుకు నన్ను రెడీ చేస్తుంది, నాకు ఇది కూడా రాదనుకుంటున్నావు అంటే, లేదు ఈరోజు నాకు ఎందుకు మిమ్మల్ని రెడీ చేయాలనిపించింది అంటే పౌడర్ అది మంచిగా స్కూల్ పిల్లగా జుట్టు దువ్వుతావు నువ్వు అని చెప్పి. అవును అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బుగ్గను చుక్క పెట్టి లాలీపాప్ కూడా ఇవ్వి ఇక్కడే కూర్చుంటారని చెప్పి అన్న వెంటనే ఇంకా బాగి సరే అయితే వెళ్ళి లాలీపాప్ తీసుకొస్తానంటే ఇలా చూస్తాడు అమర్. ఇంకా బాగి ఆగిపోయి తన కళ్ళకు ఆటకు తీసుకుని అమర్కి ఎక్కడ చుక్క పెట్టాలని చెప్పి తెగ మురిపెంగా ఇలా ఇలా పెట్టారని చెప్పి తను ఏడిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ చుక్క తీసుకెళ్ళి చెవు వెనకాల పెడుతుంది. అమర్ అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇంక ఇక్కడ మనోహరి నెక్స్ట్ డే ఆ రోజే ఇంకెళ్ళి చిత్ర రూమ్లోకి వెళ్ళి చిత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, అమర్కి నీ గురించి అంతా తెలుసు, ఎప్పుడైనా కానీ వినోద్కి చెప్పాడంటే వినోద్ వెంటనే నీ డైవర్స్ ఇచ్చి ఇంట్లో తోసేస్తాడు, అందుకని చెప్పి నువ్వు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకో, ఆ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా సరే నీకంటూ ఉంటుంది కొంచెం డబ్బు కానీ ఏదైనా సరే అని చెప్పి మనోహరి సలహా ఇస్తూ ఉంటుంది చిత్రకి. చిత్ర అవును కరెక్టే కదా అని చెప్పి ఓకే అనుకుంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే వార్డెన్కి అంత గతం గుర్తుకొస్తూ ఉంటుంది. అనాథాశ్రమంలో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఆ వార్డెన్ వాళ్ళ నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆమెకి గుర్తుకొస్తూ ఉంటుంది మనోహరి ఎలా యాక్సిడెంట్ చేసింది తన్ని, అలాగే ఆమె పారిపోతుంటే మళ్ళీ పట్టుకొని ఎలాగ కొట్టించింది ఆ రౌడీ చేత, ఇంకా వీళ్ళ ఇంట్లో బాగి వాళ్ళ ఇంట్లో ఆమె పడుకొని ఉంటే దిండుతో ఎలాగ ఆమె చంపబోయింది, ఇవన్నీ కూడా తనకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ చూస్తే రణవీర్ వచ్చి అమర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, నిన్ను అరెస్ట్ చేపిస్తాను, నా కూతురు గురించి నిజం చెప్పకపోతే అని చెప్పి. అందరూ షాక్లో ఉంటారు, ఏం జరుగుతుంది.